దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ దినము మనము వారముల పండుగను గూర్చి చక్కగా ధ్యానం చేసుకుంటున్నాం. ఎందుకంటే దేవుని మాట మనము వినాలి. దేవుడిచ్చిన విధులు, కట్టడలు, ఆజ్ఞలు, శాసనాల ప్రకారం నడవాలి. మనకు ఏడు వారములు లెక్కించి యెహోవాకు మనము పండుగను ఆచరించాలి. ఈ పండుగ దేవుని కుమారుడైన యేసు ప్రభు కూడా ఈ పండుగను ఆచరించడానికి యెరూషలేము యెహోవా మందిరానికి, యెరూషలేము దేవాలయానికి వెళ్ళాడు. దేవుడిచ్చిన మాటను ఆయన కుమారుడైన యేసు ప్రభు కూడా చక్కగా విన్నాడు, చక్కగా నడుచుకున్నాడు. పస్కా పండుగను ఆచరించాడు, వారముల పండుగను ఆచరించాడు, పర్ణశాలల పండుగను కూడా దేవుని కుమారుడైన యేసు క్రీస్తు చక్కగా దేవుని యొక్క మాటకు లోబడి దేవుని యొక్క పనిని చక్కగా జరిగించాడు. విశ్రాంతి దినమేమి, అమావాస్యలేమి, పండగలేమి, దేవుని కుమారుడు దేవుని ఆలయానికి వెళ్ళి తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చాడు. అయితే మనం ఇప్పుడు ఒక మాట చదువుకుందాం చూడండి. ఒకటో ఒకటో సమూయేలు ఒకటో సమూయేలు గ్రంథము ఒకటో సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనం మనం చదువుకుందాం. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు అతడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోష ఆయన సంతోషించునా ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. చూసారా ప్రేమ దేవుని బిడ్డలారా, సమూయేలు ద్వారా దేవుడైన యెహోవా మనకు బయలుపరుస్తున్న మాటలు ఒకటో సమూయేలులో గ్రంథములో ఈ మాటలను మనకు బయలుపరుస్తూ ఉన్నారు చూడండి. ఎందుకంటే దేవుడు చెప్పిన మాట వినాలి. దేవుడు ఏం చెప్పాడో ఆ మాట ప్రకారం నడుచుకోవాలి. మనము ప్రథమ ఫలములను, దశమ భాగములను, మొక్కుబడి కానుకలను మనం విస్తారంగా మన పాప పరిహారార్థ బలులు ఇవన్నీ మనం విస్తారంగా ఇచ్చుట కంటే ఒకడు దేవుని మాట వినని ఎడల దేవుడు సంతోషించేవాడై ఉన్నాడు. మరి ఒకసారి మాట చదువుతాం చూడండి.
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా ఆలోచించుము.
గైకొనుట యెహోవా సంతోషించు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన సంతోషించిన ఆలోచించి బలులు అర్పించుటకంటే ఆజ్ఞ
బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేలు క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
పొట్టేళ్ళ క్రొవ్వు అర్పించుట కంటే మాట
చూడ, మాట వినాలి. దేవుని మాట వింటే అది శ్రేష్టము. నువ్వు నువ్వు ఎంతైనా సేవ చెయ్యి, నువ్వెంతైనా ఈ లోకంలో ఎంత గొప్పగా వేల మందికి లక్షల మందికి నువ్వు బోధ చేసినప్పటికీ దేవుని మాట విను. దేవుడు ఏం చెప్పాడు, అది మోషే ద్వారా ఏం బయలుపరిచారు, ఆత్మ సంబంధులు ఏ క్రమంలో నడుచుకున్నారో ఆ క్రమంలోనే నడవాలి. దావీదు ఆత్మ సంబంధి కనుక చక్కగా దేవుడు మందసము దగ్గర ఏర్పాటు చేసిన క్రమం అంతటి ప్రకారము దావీదు నడిచాడు, నడిపించాడు జనులు దావీదు రాజుగా ఉన్నప్పుడు. ఆ విధంగా మోషే నడిచాడు, నడిపించాడు. ఇక్కడ సమూయేలు కూడా నడ నడవమనే చెప్తున్నాడు. దేవుని ఆజ్ఞ ప్రకారం నడవండి. మీరు ఏ ఏ తీసుకొచ్చి మేము మా దేవుడికి స్థానంగా ఇస్తున్నాము, బలులు నడిపిస్తున్నాము, క్రొవ్వు చూసా పొట్టేలు క్రొవ్వు ఇస్తున్నాము, మేము మరి దశమ భాగం ఇస్తున్నాము, మేము మరి ప్రథమ ఫలములు ఇస్తున్నాము. ఇంకా ప్రేమ దేవుని బిడ్డలారా, ఇంకా మరి మరి మొక్కుబడి కానుకలు అంటారు, మరి విస్తారంగా ఇస్తున్నాము కనుక ఇస్తున్నాము అని దేవుని మాట వినకలేదనుకో, దేవుని మాట వినలేదనుకో, నువ్వు ఎన్ని ఇచ్చినా వేస్ట్. నువ్వెంత దేవునికి ఎంత ఇచ్చినా వేస్ట్. కనుక దేవుని మాట విని నువ్వెంత ఇస్తే అంత ఆశీర్వాదం నీకు కలుగుతుంది. నువ్వు దేవుని మాట విను, దేవుని విధులు కట్టడలు ఆజ్ఞలు శాసనాల ప్రకారం నడుచుకొని అప్పుడు దేవునికి నువ్వు ప్రతిష్ఠిత మృక్కుబడి కానుకలు, దశమ భాగములు, మరి దహన బలులు, ఇవన్నీ చూసారా? ఇవన్నీ మనం దేవునికి ప్రతిష్ఠ చెయ్యాలంటే దేవుని మాట విని అప్పుడు చెయ్యి. సమూయేలు దేవుని మాట విన్నాడు, దావీదు దేవుని మాట విన్నాడు, మోషే దేవుని మాట విన్నాడు. ఇక్కడ ప్రేమ దేవుని బిడ్డలారా, మోషే మందసము దగ్గర, మన దేవుని మందసము దగ్గర, పదాజ్ఞల మందసము దగ్గర ఏ క్రమం అయితే జరిగించారో ఆ క్రమంలోనే సమూయేలు జరిగించాడు. దేవుని మాట విన్నాడు, దేవుని విధులు కట్టడలు ఆజ్ఞ ప్రకారం నడిపించాడు. తర్వాత దావీదు మందసము దగ్గర, దేవుని యొక్క మందసము దగ్గర, పదాజ్ఞల మందసము దగ్గర ఎంత చక్కగా క్రమం జరిగించాడు. కనుక పండుగలను ఆచరించాడు, విశ్రాంతి దినము, అమావాస్యలు, పాప పరిహారార్థ బలులు, దహన బలులు అన్నీ అక్కడ చక్కగా నెరవేర్చాడు. ఇక్కడ సొలొమోను కూడా, ఆత్మ సంబంధి అయిన సొలొమోను కూడా లేఖనాల్లో మనం చదువుకుందాం. దావీదు కుమారుడైన సొలొమోను కూడా చక్కగా మరి దేవుని మాట విన్నాడు, దేవుని మాట ప్రకారం నడుచుకుంటున్నాడు. ఒకటి చూడండి లేఖనాల్లో, రెండవ దినవృత్తాంతములో పన్నెండవ అధ్యాయము మనం మొదటి నుంచి మనం చదువుకున్నట్లయితే ఆత్మ సంబంధి అయిన సొలొమోను, దావీదు కుమారుడైన సొలొమోను ఏ విధంగా ఇక్కడ చక్కగా మరి దేవుని సన్నిధిని జరిగిస్తున్నాడు. సొలొమోను కూడా రాజే, దావీదు రాజు. ఆయన మరి వృద్ధుడై ఇక ఆ తన కుమారుడికి అప్పగించాడు రాజరికాన్ని. అప్పుడు సొలొమోను కూడా చక్కగా దేవుని సన్నిధిలో దేవుని మందసం దగ్గర మందిరం కట్టాడు. సొలొమోను మందసం దగ్గర కాదు, సొలొమోను మందిరం కట్టి మందిరంలో జరిగిస్తున్నాడు ఈ క్రమం అంతా. రెండవ దినవృత్తాంతములు ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం మనం చదువుకుందాం.
అది మొదలుకొని సొలొమోను తాను మంటపము
అది మొదలుకొని సొలొమోను తాను మంటపము ఎదుట కట్టించిన యెహోవా బలిపీఠం మీద దహన బలులు అర్పించుచూ వచ్చెను.
యెహోవా అతడు అనుదినము
అతడు అనుదిన నిర్ణయము చొప్పున మోషే ఇచ్చిన ఆజ్ఞను బట్టి విశ్రాంతి దినముల యందును, అమావాస్యల యందును, నియామక కాలముల యందును, సంవత్సరమునకు ముమ్మారు జరుగు పండుగల యందును, అనగా పులియని రొట్టెల పండుగ యందును, వారముల పండుగ యందును, పర్ణశాలల పండుగ యందును యెహోవాకు దహన బలులు అర్పించుచు వచ్చెను.
మోషే ఇచ్చిన విశ్రాంతి అమావాస్య నియామక సంవత్సరమునకు ముమ్మారు అనగా వారముల యెహోవా
చాలు ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవాకు దహన బలులు అర్పించుచు వచ్చెను. కనుక విశ్రాంతి దినము, అమావాస్యలు, నియామక కాలములన్నీ కూడా సంవత్సరమునకు ముమ్మారు జరుగు పండుగలు, పులియని రొట్టెల పండుగ, వారముల పండుగ, పర్ణశాలల పండుగ, యెహోవాకు దహన బలులు అర్పించుచు వచ్చెను. అతడు తన తండ్రి అయిన దావీదు చేసిన నిర్ణయమును బట్టి వారి వారి సేవా ధర్మములను జరుపుకొనుటకై వారి వారి వంతులు చొప్పున యాజకులను వారి సేవకును కట్టడను బట్టి అనుదినమున యాజకుల సముఖమున శుద్ధి చేయుటకును ఉపచారకులుగా ఉండుటకును వంతులు చొప్పున లేవీలను ద్వారపాలకులన్నిటి దగ్గర కావలి ఉండుటకై వారి వారి వంతుల చొప్పున ద్వారపాలకులను నియమించెను.
దావీదు చేసిన వారి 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 సేవకు అనుదినమున యాజకులు లేవీయులు వారి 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 దైవజనుడైన
దైవజనుడైన దావీదు అలాగుననే ఆజ్ఞ ఇచ్చి ఉండెను.
ఏ
ఏ విషయమును గూర్చియే గాని బొక్కసమును గూర్చియే గాని రాజు యాజకులకును లేవీలకును చేసి ఉన్న నిర్ణయమును బట్టి వారు సమస్తమును జరుగు జరుపుచూ వచ్చిరి.
రాజు యాజకులకు లేవీయులకు చేసి వారు సమస్త యెహోవా మందిరమునకు పునాది వేసి
యెహోవా మందిరమునకు పునాది వేసిన దినము మొదలుకొని అది సంపూర్ణమగు వరకు సొలొమోను పని అంతయు చేయించెను.
సొలొమోను
అప్పుడు యెహోవా మందిరము సమాప్తమాయెను. మనం మందిరం కట్టడం కాదు, మనం రాళ్లతో ఇటుకలతో ప్రేమ దేవుని బిడ్డ, ఇనుముతో మందిరం ఈ మందిరం కట్టడం కాదు, మనమే దేవుని ఆలయము, మనమే దేవుని మందిరం. అందుకే యేసు ప్రభు అంటున్నాడు, మీరు దేవుని మందిరాన్ని మీరు పడగొడితే దానిని మూడో దినములో మూడు దినములో లేపును. దేవుడు మూడు దినాల్లో లేపుతాడు. మీరు మందిరాన్ని పడగొట్టండి. యేసు ఎవరై ఉన్నారు? దేవుని ఆలయమై, దేవుని మందిరమై ఉన్నాడు, దేవుని ఆలయమై ఉన్నాడు. మీరు ఈ మందిరాన్ని పడగొట్టండి, దానిని మూడు దినములలో లేపుతాడు. చూసారా? అది దాని మూడు దినములలో లేపును. నలభై ఆరు సంవత్సరాలు యెరూషలేము దేవాలయం నలభై ఆరు సంవత్సరాలు కడితే ఈయనంట మూడు దినాల్లో లేపుతాడంట. చూసారండి? ఆత్మ సంబంధమైన దేహముల గురించి చెప్పాడు, కానీ సరే చేతులతో ఏర్పాటు చేసిన ఈ మందిరం గురించి కాదు చెప్పింది. ఇనుముతో, రాళ్లతో, సిమెంట్తో కట్టిన మందిరం కాదు. మనము దేవుని ఆలయమై ఉన్నాము కనుక ఈ ఆలయాన్ని సంపూర్ణంగా సంపూర్ణంగా చేయాలంటే, సమాప్తం చేయాలంటే, దేవుని మందిరంగా మార్చాలంటే ప్రేమ దేవుని బిడ్డలారా, అనుదినము ఉదయ సాయంకాలముల యందు స్తుతిపాటలు పాడుటకును, అమావాస్య దినములలోను, విశ్రాంతి దినములలోను, నియామక కాలముల యందును, సంవత్సరమునకు ముమ్మారు జరుగు పండుగల యందును, అనగా పులియని రొట్టెల పండుగ ఎందును, వారముల పండుగ ఎందును, పర్ణశాలల పండుగ ఎందును యెహోవాకు దహన బలులు అర్పించుచూ వచ్చెను.
నియమ నియామక కాలముల యందును సంవత్సరమునకు ముమ్మారు పండగల యందును అనగా వారముల పండుగ పర్ణశాల యెహోవా
అతడు తన తండ్రి అయిన దావీదు చేసిన నిర్ణయమును బట్టి వారి వారి సేవా ధర్మములను జరుపుకొనుటకై వారి వారి వంతులు చొప్పున యాజకులను వారి సేవకును కట్టడను బట్టి అనుదినమున యాజకుల సముఖమును స్తుతి చేయుటకును ఉపచారకులుగా ఉండుటకును వంతులు చొప్పున లేవీలను ద్వారములన్నిటి దగ్గర కావలి ఉండుటకై వారి వారి వంతులు చొప్పున ద్వారపాలకులను నియమించెను.
వారి వారి ద్వారపాలకులు.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవజనుడు దావీదు ఈ విధంగానే ఏర్పాటు చేశాడు. అదిగో మోషే ఇచ్చిన ఆజ్ఞను బట్టి, దావీదు ఇచ్చిన కడవరి ఆజ్ఞను బట్టి మరి సొలొమోను కూడా దేవుని యొక్క మందిరములో క్రమమంతా జరిగించాడు. అప్పుడే మనం మందిరంగా ఉంటాం, అప్పుడే దేవుని ఆలయం అవుతాం, అప్పుడే మనం దేవుని ఆలయంగా మార్చబడతాము. మందిరం సమాప్తం చేశాడు. ఈ క్రమం అంతా ఆ జన ఆ జనులందరికీ, మరి దేవుని యెరూషలేము దేవాలయానికి వచ్చే ఆ ప్రజలందరికీ ఈ క్రమంలో ప్రజలందరినీ ఈ క్రమంలో నడిపించి దేవుని ఆలయంగా మార్చేశాడు. మనం కూడా దేవుని ఆలయంగా మార్చబడాలంటే, దేవుని ఆలయంగా మనం కూడా మార్చబడాలంటే ఈ క్రమం ప్రకారమే నడుచుకోవాలి. అప్పుడు దేవుని ఆలయమై ఉంటాము. యేసు దేవుని ఆలయమై ఉన్నాడు కనుక ఇక్కడ జరిగించిన క్రమం అంతా విశ్రాంతనేమి, అమావాస్యలేమి, మూడు పండుగలు, నాలుగు పండుగలు వస్తాయి కొత్త నిబంధనలో. ఆలయ ప్రతిష్ఠ పండుగ కూడా ఉంది. యేసు నాలుగు పండుగలు ఆచరించడానికి యెరూషలేము దేవాలయానికి వెళ్ళాడు.
ఆత్మ సంబంధుల కొరకు దేవుడిచ్చిన ఈ పండుగలు, ఆత్మ సంబంధుల కొరకు దేవుడు సిద్ధపరిచిన క్రమము కట్టడా. దేవుడిచ్చిన దేవుడు మరి ప్రతి మరి దేవుని మాట ఒకటి వినుట ద్వారా దేవుడు ఏం చేస్తాడు? సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. చూసారా? ఆజ్ఞలు, దేవుడిచ్చిన ఆజ్ఞలు, విధులు, కట్టడలు, ఆయన ఇచ్చిన పండుగలు, విశ్రాంతి దినము, అమావాస్యలు, నియామక కాలములు అన్ని దేవుడు ఏదైతే చెప్పాడో, ఏదైతే తన ప్ర ప్రవ మరి ఆత్మ సంబంధుల ద్వారా జరిగించాడో ఆ క్రమవంతటి ప్రకారం మనం కూడా నడుచుకున్నట్లయితే మనం నిత్య జీవమునకు వారసులు అవుతాము, దేవుడి పిల్లలుగా ఉంటాము. ఈ భూమి మీద బ్రతికినంత కాలము ఆయన రెక్కల చాటున మనల్ని దాచిపెడతాడు. అపాయం వచ్చినప్పుడు మనల్ని దాచిపెడతాడు. శోధన కాలం వచ్చినప్పుడు దేవుడు మనల్ని దాచిపెడతాడు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, నువ్వు ఏ అపాయమునకు నువ్వు భయపడవు. చూసా, ఏ అపాయమును నీ నీకు నీ దరి చేరదు. నేను నా రెక్కల చాటున నిన్ను భద్రపరుస్తాను. గద్ద తన రెక్కల మీద పిల్లలను మోసుకొని వచ్చినట్లుగా నేను నిన్ను మోసుకొని వచ్చి తిని. అందుకే నా మాట నువ్వు విన్నట్లయితే, నా విధులు కట్టడలు ఆజ్ఞలు, నేనిచ్చిన విధులు కట్టడలు ఆజ్ఞల ప్రకారం నడిచినట్లయితే నువ్వు నా స్వాస్థ్యమైన ప్రజలుగా ఉంటావు. జీవ గ్రంథంలో నీ పేరు వ్రాయబడుతుంది అని దేవుడైన యెహోవా మరి ఆయన ప్రవక్తల ద్వారా, రాజుల ద్వారా బయలుపరిచారు. మనము ఆత్మ సంబంధముగా ఉండి ఆత్మ సంబంధాలు నడిచిన మార్గంలో నడుచుకొని మనము నిత్య జీవమునకు వారసులైనట్లుగా మనము పండగ ఏడు రోజు ఏడు వారములను పండుగను మనం చక్కగా ఆచరించి సిద్ధపడి అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.